హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముఖ్యమైన భారతదేశంలోని ఆనకట్టలు. హిరాకుడ్ ఆనకట్ట, ఇది ఒడిశాలో ఉంది. మహానది పూర్తయింది 1957వ సంవత్సరంలో. దీని ప్రాముఖ్యత ప్రపంచంలోనే అతి పొడవైన మట్టి ఆనకట్ట, 4.8 కిలోమీటర్లు, మొత్తం పొడవు 25 కిలోమీటర్లు కంటే ఎక్కువ ఉంటుంది. మహానది డెల్టాలో వరద నియంత్రణకు కీలకం. నీటి పారుదల అండ్ జల విద్యుత్తును అందిస్తుంది. స్వాతంత్ర్యం తర్వాత నిర్మించిన తొలి ప్రధాన బహుళార్థ సాధక నది లోయ ప్రాజెక్టులో ఒకటి. సర్దార్ సరోవర్ డ్యామ్, ఇది గుజరాత్లో ఉంది. నది నర్మదా నది. పూర్తయినది 2017 సంవత్సరంలో. సుదీర్ఘ నిర్మాణం తర్వాత ప్రారంభించబడింది. ప్రాముఖ్యత నర్మదా లోయ ప్రాజెక్టులో భాగమైన ప్రధాన బహుళార్థ సాధక ప్రాజెక్ట్. గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్లకు తాగునీరు, సాగునీరు మరియు విద్యుత్తును అందిస్తుంది. భాక్రా నంగల్ డ్యామ్ స్థానం హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ సరిహద్దుల్లో ఉంది. నది సట్లేజ్ నది. పూర్తయింది 1963వ సంవత్సరం. దీని ప్రాముఖ్యత ప్రపంచంలోని ఎత్తైన గ్రావిటీ ఆనకట్టల్లో ఒకటి, 225 మీటర్లు ఉంటుంది. భారతదేశ హరిత విప్లవానికి కేంద్ర బిందువు. పంజాబ్, హర్యానా అండ్ రాజస్థాన్లకు నీటి పారుదలాన్ని అందిస్తుంది. ముఖ్యమైన జల విద్యుత్ ఉత్పత్తి నంగల్ ఆనకట్ట దిగువన ఉన్న ఒక పెద్ద ప్రాజెక్టులో భాగం. నాగార్జున సాగర్ డ్యామ్, ఇది తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉంది. కృష్ణానది. పూర్తయింది 1967 సంవత్సరంలో. ప్రాముఖ్యత ప్రపంచంలోనే అతిపెద్ద రాతి ఆనకట్టల్లో ఒకటి. చుట్టుపక్కల జిల్లాలకు విస్తృతమైన నీటి పారుదల, జల విద్యుత్ మరియు తాగునీటిని అందిస్తుంది. భారతదేశంలోనే అతిపెద్ద మానవ నిర్మాత సరస్సులలో ఒకదానిగా సూచించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.